మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన BJP MP Raghunandan Rao, Zaheerabad BJP MP అభ్యర్థి బీబీ పాటిల్, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి. గాంధీ విగ్రహానికి నివాళుల అనంతరం స్థానిక గంజి మైదానంలోని రోడ్లను శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రాజేశ్వరరావు దేశపాండే, రాజశేఖర్ రెడ్డి, మాణిక్రావు, కొండపురం జగన్, పోచారం రాములు, డాక్టర్ రాజ్గౌడ్, ద్వారకా రవి, కసినవాసు, మందుల నాగరాజు, నాయకుడి రమేష్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా జరుపుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు సంగారెడ్డి పట్టణం లోపల ఈ సేవా కార్యక్రమం లోపల పాల్గొనడం జరిగింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఈ దేశంలో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ లోగో మీద మహాత్మా గాంధీ కళ్ళజోడు నుంచి ఈ దేశానికి స్వచ్ఛత, పరిశుభ్రత ఎంత అవసరం అనేటువంటి అంశానికి సంబంధించి చాలా స్పష్టమైనటువంటి ఒక పిలుపునివ్వడం జరిగింది. మోడీ గారు పిలిపించినటువంటి గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్కి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజల భాగస్వామ్యం పెరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చెత్తను తొలగించేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అట్లే కొంతమంది రాజకీయ నాయకుల బుర్రల్లో ఉన్న చెత్తను, రాజకీయ పార్టీల్లో ఉన్న చెత్తను కూడా తొలగించే కార్యక్రమాన్ని గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా కొనసాగిస్తా ఉన్నాం. మరొకసారి ఈరోజు గాంధీజీ జయంతి సందర్భంగా గత వారం రోజులుగా కొనసాగిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ సంగారెడ్డిని స్వచ్ఛ సంగారెడ్డి చేయాలంటే ప్రజలందరికీ నేను సవినయంగా చేసేటువంటి అపీల్ ఒక్కటే, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించండి దయచేసి. ప్లాస్టిక్ నిషేధం స్వచ్ఛందంగా ప్రతి కుటుంబం ముందుకొచ్చి చేయని పక్షం లోపల ఈ ప్లాస్టిక్ మహమ్మారి ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య. సంగారెడ్డిలో ఇప్పుడు మేము ఎక్కడ చూసినా, ఏ ఏ వీధికి పోయి చూసినా కానీ ఎక్కడికక్కడ ప్లాస్టిక్ పేపర్లు తప్పితే ఇంకొకటి కనబడతలేవు. అందుకని దయచేసి ప్రజల జీవితంలో అనునిత్యం విషంగా పరిణమించినటువంటి ప్లాస్టిక్కి దయచేసి దూరంగా ఉండాలని మా మహిళా సోదరి మనందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మగవాళ్ళు ఎట్లాగో వినరు, అర్థం కాదు వాళ్ళకి. కానీ సోదరిమనన్న ఇంటికి వచ్చేటువంటి వస్తువులలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తే భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం నెలలో ఒక రోజైనా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో వాలంటరీగా పాల్గొనాలని ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చిన రీతి లోపల స్వచ్ఛ భారత్ని దిగ్విజయం చేయాలని చెప్పి అందరు కూడా అప్పీల్ చేస్తా ఉన్నారు. Thank you one and all.
Bharatiya Janata Party September seventeenth Modi గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి వరకు సేవా పక్వాడాలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఈరోజు సేవా పక్వాడాలో చివరి రోజు గాంధీ జయంతి సందర్భంగా మరి ఇక్కడికి గౌరవనీయులు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి అన్న రఘునందన్ అన్న గారు, జహీరాబాద్ పార్లమెంట్, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ మాజీ ఎంపీ బీబీ పాటిల్ గారు, ఇక్కడికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు, జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ వారం రోజులుగా మనం అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది, హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది, స్కూళ్ళల్లో స్వచ్ఛ భారత్ చేయడం జరిగింది, స్కూల్ పిల్లలకి మరి మా యొక్క ద్వారా బస్ పాస్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు గాంధీ జయంతి గారి సందర్భంగా ఇక్కడ గాంధీ గారి విగ్రహానికి పూలమాలలేసి ఈ సంగారెడ్డి టౌన్లో మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇంతకుముందు పెద్దలు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క స్వచ్ఛ భారత్లో భాగంగా ముఖ్యంగా ప్లాస్టిక్ని నివారిస్తే మనము ఆరోగ్యంగా ఉంటాం. అది మహిళలుగా ఇంటికి వచ్చే ఈ రోజులలో ఏమైందంటే ప్రతి ఒక్కటి కూడా మరి ఆర్డర్ చేయడం, ఇంటికే రావడం అది ఆనవాయితీగా మారిపోయింది. దీన్ని తగ్గించుకుంటే ప్లాస్టిక్ తగ్గుతుంది కాబట్టి ఇంట్లో గృహిణిగా దీన్ని కట్టడి చేస్తే మన దేశం బాగుపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా మన ఇంటి నుంచి మొదలు పెడదాం ఈ యొక్క ప్లాస్టిక్ నివారణ అని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
जयंती की सबको बहुत बहुत शुभकामनाएं। गत सत्रह तारीख से लेके दो तारीख तक लास्ट पंद्रह दिन में भारत के प्रधानमंत्री के जन्मदिन से लेके आज के जयंती तक पूरे भारत देश में स्वच्छता का अभियान शुरू किया। इसलिए मैं प्रधानमंत्री को बहुत बहुत धन्यवाद देना चाहता हूँ। दो हज़ार चौदह से महात्मा गांधी का जो सपना था, जो सोच था, स्वच्छ भारत चाहना रहना चाहिए, स्वच्छ देश रहना चाहिए, स्वच्छ आदमी रहना चाहिए, वो जो कल्पना थी वो पूरा करने का हमारे प्राइम मिनिस्टर ने काम पूरा किया। इसलिए आप सबकी तरफ से बधाई देना चाहता हूँ, धन्यवाद देना चाहता हूँ। डेफिनेटली कोई भी काम करने के पहले अपने घर से काम शुरू करेंगे तो काम अच्छा होता है। हर एक जन अपने घर से स्वच्छता चालू करके पूरा मंडल लेवल पे, जिला लेवल पे, स्टेट लेवल पे करेंगे तो जो भी सोच है अपने प्राइम मिनिस्टर का हो, गांधी जी की सोच को पूरा करेंगे। उसमें सभी लोगों का सहकार्य बहुत ज़रूरी रहता। अभी हमारे एमपी साहब बोले ऐसा महिला का ज़्यादा कंट्रीब्यूशन रहता, हर एक जन पूरा जिम्मेदारी लेके मुहिम आगे बढ़ाएंगे ऐसा समझता हूँ। डेफिनेटली एक अच्छा अच्छा हेल्थ होना बोले तो अच्छा क्लीननेस होना, अच्छा हेल्थ होना बोले तो अच्छा सिटी होना, ये सब चीज़ें यहाँ से शुरू होती है। इसलिए इसको प्रायोरिटी पे सब लोग काम करेंगे ऐसा उम्मीद रखता हूँ। सभी को धन्यवाद देता हूँ। Thank you.